మన సౌర కుటుంబంలో సూర్యుళ్ళు ఎంతమంది అని ఎవరైనా అడిగితే ఒక్కరు అని టక్కున చెప్పేస్తారు, అవునా? కానీ భూమిపై నుంచి ఒకేసారి ముగ్గురు సూర్యుళ్ళు కనపడితే, మిగిలిన రెండు కూడా మన సూర్యుడి స్థాయిలో వెలుగులు వెదజల్లితే? ఇది నిజం. చైనాలో ఈ వింత దృశ్యం కెమెరా కంటికి చిక్కింది. భయపడకండి, వేరే నక్షత్రాలు ఏవి మన సౌర కుటుంబంలోకి ప్రవేశించడం లేదు. కానీ ముగ్గురు సూర్యుళ్ళు మాత్రం కనిపించారు. అది చైనాలోని మోహైన్ నగరం. ఉదయం 6:30 గంటలు ఉన్నట్లుండి ఆకాశం మారిపోయింది. అప్పటి వరకు ఒక్కడే సూర్యుడున్న గగనంలో పక్క నుంచి కొత్తగా మరో ఇద్దరు సూర్యుళ్లు పుట్టుకొచ్చారు. ఇదేదో 1-2 నిమిషాలు కాదు, ఏకంగా 3 గంటల పాటు ఆకాశంలో కనువిందు చేసింది. అంటే 6:30 నుంచి 9:30 వరకు ఈ అద్భుతం దర్శనమిచ్చింది. ఈ వింత దృశ్యం చూసిన అక్కడి వారంతా తొలుత షాక్కు గురైనా కొంతసేపటికి కోలుకుని వెంటనే దానిని ఫోటోలు, వీడియోలు తీయడం ప్రారంభించారు. వీడియోలు తీసిన వారు అక్కడితో ఆగుతారా? సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ఇప్పుడు నెట్టింట్లో ఈ వీడియోలు, ఫోటోలు వైరల్ గా మారాయి. చైనాలో కనిపించిన ముగ్గురు సూర్యుళ్లు నిజానికి ముగ్గురు కాదు. మధ్యలో ఉన్న సూర్యుడి కాంతి కిరణాలు పక్కనున్న మంచు మేఘాలపై పడి మరో ఇద్దరి సూర్యుళ్లా కనిపించారు. సూర్యుడికి ఇరువైపులా కనిపిస్తున్న ఇద్దరు సూర్యుళ్లను ఫాంటమ్ సన్స్ లేదా సన్ డాగ్స్ అని పిలుస్తారు. సిర్రస్ మేఘాల్లోని మంచు స్ఫటికాల గుండా సూర్యరశ్మి ప్రయాణించినప్పుడు సూర్యుడికి పక్కనే ఇలా మరికొద్ది సంఖ్యలో సూర్యుళ్లు ఉన్నట్లుగా కనిపిస్తుంది. అయితే ఇది తొలిసారేమి కాదు. ఫాంటమ్ సన్స్ ఇప్పటికే అనేక దేశాల్లో కనిపించాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో మంగోలియాలో ఒకేసారి ఏకంగా 5 సూర్యుళ్లు ఉన్నట్టుగా కనిపించింది. 2015లో రష్యాలోని చెలియాబిన్స్క్ లోనూ ముగ్గురు సూర్యుళ్లు కనిపించారు. ఏదేమైనా ఎలా ఏర్పడినా ఈ దృశ్యం మాత్రం అత్యద్భుతంగా ఉందని అక్కడి వారు చెప్తున్నారు. కొంతమంది మాత్రం ఇవి ప్రతిబింబాలు సరిపోయింది, ఒకవేళ నిజంగా సూర్యుళ్ళైతే మనం మాడి మసైపోయేవాళ్లం కదా అంటూ చమత్కరిస్తున్నారు.